ఆర్టీసీకి సంబంధించిన ఆస్తులను పరిరక్షించే బాధ్యత ప్రభుత్వానిదే అన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్ ఆర్టీసీ ఆస్తులను దుర్వినియోగం చేస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు ఆర్టీసీ ఆస్తులను ఎవరైనా కబ్జా చేస్తే సహించేది లేదన్నారు ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి ప్రారంభమయ్యే గ్రామ సభల్లో గ్యారంటీ పథకాల కోసం దరఖాస్తులు చేసుకోవాలన్నారు సోనియా గాంధీ పుట్టినరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఒకటే హెచ్చరిక చేస్తా ఉంది ఎక్కడెక్కడైతే ఆస్తులను ఆక్రమించుకున్నా ఆస్తులను ఇల్లిగా వాడుకుంటున్నా చట్టరీత్యా వ్యతిరేకంగా ఆస్తుల మీద కన్నేసిన గతంలో లీజ్ తీసుకున్న వాటి కూడా రివ్యూ చేసి అవసరమైతే చట్టపరంగా చట్టరీత్యా అన్ని చర్యలు తీసుకొని వాటన్నిటిని ఆర్టీస్కి చెందేలాగా చూస్తాం ఎక్కడ కూడా ఒక్క ఆర్టీసీ ఆస్తిని అన్యాక్రాంతం కాకుండా ఇతరుల యొక్క కబ్జాల పోకుండా పోయిన వాటిని కూడా ఏ విధంగా చట్టరీత్యా తీసుకోవడమో మా బాధ్యత ఈ ప్రభుత్వం యొక్క ధర్మం ఇది ప్రజల ఆస్తి ప్రజల యొక్క రవాణా సంస్థకు సంబంధించిన ఆస్తి దాన్ని కాపాడుకొని ఎక్కడ కూడా అన్యాక్రాంతం కాకుండా కాపాడు